జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 66వ భాగము. జటాయువు ఆఖరి క్షణాలలో ఉన్నాడు. అది చూచి రాముడు ఇలా అన్నాడు: లక్ష్మణ, జటాయువు మనకు ఏదో చెప్పాలని అనుకుంటున్నాడు, కానీ చెప్పలేకపోతున్నాడు. ఇతని కంఠస్వరము క్షీణిస్తూ ఉంది అని అన్నాడు. జటాయువును చూచి, జటాయువు, ఒక్కసారి కళ్ళు తెరువు, మాట్లాడు, సీత గురించి చెప్పు. సీతను రావణుడు ఎందుకు తీసుకెళ్లాడు? ఎక్కడకు తీసుకెళ్లాడు? రావణునికి నేను ఏమీ అపకారము చేయలేదే, మరి సీతను ఎందుకు తీసుకెళ్ళినట్టు? ఆ సమయంలో సీత ఎలా ఉంది? ఆమె ఏమైనా చెప్పిందా? ఇంతకు ఆ రావణుడు అనే రాక్షసుడు ఎలా ఉంటాడు? అతని గురించి చెప్పు. అతడు మహాపరాక్రమవంతుడా? అతని నివాసము ఎక్కడా? అతడు ఏమి చేస్తుంటాడు? జటాయువు, మాట్లాడు అని ఆతృతగా అడుగుతున్నాడు రాముడు. జటాయువు నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. రాముని వంక చూచి ఇలా అన్నాడు: రామా, రావణుడు రాక్షసుడు, మాయావి. తన మాయతో అధికమైన వాయువును సృష్టించి సీతను ఆకాశ మార్గంలో తీసుకెళ్ళాడు. అతడు దక్షిణ దిక్కుగా వెళ్ళాడు.
రామా, నా చూపు మందగిస్తోంది, నాకు ప్రాణాలు పోతున్నాయి. రావణుడు సీతను వింద ముహూర్తంలో అపహరించాడు. ఆ ముహూర్తంలో ఏ వస్తువు పోయినా తొందరలోనే ఆ వస్తువు తిరిగి తన యజమానికి లభిస్తుంది. ఆ విషయం రావణునికి తెలియదు. నీ సీత నీకు తొందరలోనే లభిస్తుంది. నీవు తొందరలోనే రావణునితో యుద్ధము చేసి రావణుని చంపి నీ సీతను తిరిగి పొందుతావు అని అంటూ ఉండగానే జటాయువు నోటి నుండి రక్తం పడింది. కళ్ళు మూతలు పడ్డాయి. మరలా జటాయువు ఓపిక తెచ్చుకొని రామునితో, రామా, రావణుడు విశ్రవసుని కుమారుడు, కుబేరునికి సోదరుడు అని ఇంకా ఏమో చెప్పబోతూ ప్రాణాలు వదిలాడు జటాయువు. అది తెలుసుకోలేని రాముడు ఇంకా ఇంకా రావణుని గురించి చెప్పు అని జటాయువును కుదిపి కుదిపి అడుగుతున్నాడు. జటాయువు ప్రాణాలు అనంతవాయువుల్లో కలిసిపోయాయి. జటాయువు తల వాల్చి కిందకు జారిపోయాడు. జటాయువు చనిపోయాడని తెలుసుకున్న రాముడు లక్ష్మణునితో ఇలా అన్నాడు. లక్ష్మణ, ఈ జటాయువు నా తండ్రికి స్నేహితుడు. ఈ దండకారణ్యంలో తన మానాన తాను బతుకుతూ నా కొరకు, సీతను రక్షించుట కొరకు తన ప్రాణాలు సైతం బలిపెట్టాడు. ఇంకా ఎంతో కాలం బతకవలసిన వాడు మన కోసం ప్రాణాలు కోల్పోయాడు. కేవలము నాకు సాయం చెయ్యాలని, సీతను రక్షించాలని రావణునితో యుద్ధం చేసి రావణుని చేతిలో చంపబడ్డాడు. మంచివారు, వీరులు, శూరులు, పరోపకారము చేసేవారు మనుష్యులలోనే కాదు, జంతువులలోనూ పక్షులలోనూ ఉంటారని ఈ జటాయువు నిరూపించాడు. ఈ జటాయువు మరణము, అందులోనూ నా కోసం మరణించడం నాకు అత్యంత దుఃఖమును కలిగించింది. సీతావియోగము కన్నా ఎక్కువ దుఃఖమును అనుభవిస్తున్నాను. నా తండ్రి నాకు ఎంత పూజ్యనీయుడో ఈ జటాయువు కూడా అంతే పూజ్యనీయుడు. లక్ష్మణ, మనము ఈ జటాయువుకు దహన సంస్కారములు జరిపిద్దాము, కట్టెలు తీసుకురా అని అన్నాడు. తరువాత రాముడు లక్ష్మణుడు జటాయువుకు దహన సంస్కారములు చేశారు. రాముడు జటాయువు ఆత్మశాంతికి ప్రార్థించాడు.
ఓ జటాయువు, ఎల్లప్పుడూ యజ్ఞములు చేసేవారికి, నిత్యము అగ్నిహోత్రము చేసేవారికి ఎటువంటి పుణ్యలోకములు లభిస్తాయో ఆ పుణ్యలోకములు నీకు లభించుగాక. సన్యాసులకు, యుద్ధములో మరణించిన వారికి ఎలాంటి ఉత్తమ లోకాలు లభిస్తాయో అవి నీకు లభించునుగాక. నా చేత దహన సంస్కారములు పొందిన నీవు ఉత్తమ లోకములు పొందుతావు అని పలికాడు రాముడు. తరువాత లక్ష్మణుడు దర్భలను తీసుకుని వచ్చాడు. రోహి మృగములను చంపి ఆ మాంసమును తీసుకొని వచ్చాడు. రాముడు దర్భలు నేల మీద పరిచాడు. రోహి మృగము మాంసముతో ముద్దలు చేసి ఆ దర్భల మీద పెట్టి జటాయువుకు మంత్రపూర్వకంగా పిండ ప్రదానము చేశాడు. తరువాత రాముడు లక్ష్మణుడు గోదావరీ నదికి వెళ్ళి స్నానం చేసి శాస్త్రోక్తంగా జటాయువుకు జలతర్పణములు విడిచారు. రాముని చేత ఉత్తరక్రియలు జరిపించుకున్న జటాయువు ఉత్తమ లోకములకు వెళ్ళాడు. తరువాత రామలక్ష్మణులు సీతను వెతుక్కుంటూ అడవిలోకి వెళ్ళారు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 66వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్. అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.